No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ పెరువియన్ క్రాస్కు సంబంధించిన మంచి డబల్ బాడీ, హెవీ సైజు, అన్నీ కూడా మంచి తయారీలో ఉన్న రేపు పండగ కట్టుకోవడానికి ఉపయోగపడే నాలుగు పుంజులను మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చాలా పెద్ద లైన్కి సంబంధించిన కోళ్ళుగా చెప్తున్నారండి. కోళ్ళు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొత్తం నాలుగు పుంజులు ఉన్నాయి. ముందుగా వీటి యొక్క రంగులు చూసుకుందాం. రంగులు వచ్చేసి కోడి కాకిడేగలుగా చెప్తున్నారండి. బ్రదర్ వచ్చేసి కోడి చూపు కలిగిన కాకిడేగలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఒకటి వచ్చేసి పండుడేగ ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ప్రాంతాన్ని బట్టి కలర్ కూడా మారుతుంది. పచ్చకాకిడేగలు కూడా అనుకోవచ్చు కొన్ని. అలాగే వీటి యొక్క ఎత్తులు చూసుకున్నట్లయితే 22 నుండి 23 అంగళాలు ఉంటాయని చెప్తున్నారు. బరువులు విషయం చూసుకున్నట్లయితే 3.5 నుండి 4 కేజీలు ఫ్రెండ్స్. అన్నీ కూడా ఫుల్ హెవీ సైజులు అండి. పెరువియన్ క్రాసు ఫుల్ హెవీ సైజులు, 22 నుండి 23 అంగళాలు. బరువులు వచ్చేసి 3.5 నుండి 4 కేజీలు. వయసులు వచ్చేసి 13 నెలలు, సంవత్సరం ఒక్క నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. బ్రదర్ అడ్రస్ వచ్చేసి భీమవరం ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ భీమవరం నుండి బ్రదర్ సాయి కిరణ్ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. నాలుగు పుంజులు బల్క్గా 27,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు పుంజులు బల్క్గా 27,000 రూపీస్గా చెప్పడం జరిగింది. 27,000 రూపాయలండి. కావాలనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. విడివిడిగా కావాలనుకుంటే మీకు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ షాట్ పెడితే వాటికి సంబంధించిన రేట్లు అనేది చెప్తామని చెప్పి బ్రదర్ చెప్పారు. టైటిల్లో అయితే నేను బ్రదర్ నెంబర్ ఇచ్చాను. కావాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మన గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.